వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ముందుగా అందరికీ కూడా ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలు. దాంతోపాటు వసంత నవరాత్రి తొలి రోజు శుభాకాంక్షలు. ఇవాళ ఉగాది, మనం తెలుగువారు అందరం కూడా ఉగాది జరుపుకుంటూ ఉంటాం. ప్రపంచమంతా కూడా vasantha navaratri ఇవాళ నుంచి ప్రారంభమవుతూ ఉంటాయన్నమాట. vasantha navaratri అంటే అప్పుడే చిగురు వచ్చి రాలిపోయేటువంటి ఆకులు ఆగిపోతాయి, పువ్వులు వికసిస్తూ ఉంటాయి, మామిడి పళ్ళు అప్పుడే విత్తనం వచ్చి మామిడి పళ్ళు వస్తూ ఉంటాయి. అటువంటి యొక్క పర్వదినం ఉగాది. మనందరము కూడా ఎంతో చక్కగా ఉగాది పచ్చడి చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా ఈ రోజున మామిడికాయ పులిహోర చేసుకుని తింటాం అనమాట. చాలా విశేషం. ఎందువల్లంటే మనకి ఆ పచ్చతనం, ఆ యొక్క పసుపు ఏదైతే ఉంటుందో అత్యంత మంగళకరం అనమాట. ఈ యొక్క ఉగాది నుంచి శ్రీరామనవమి దాకా వచ్చేటువంటి ఈ యొక్క వసంత నవరాత్రులు, నవరాత్రులు అంటే 9 రోజులు అన్నమాట. ఈ 9 రోజులు కూడా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఉపాసన చేస్తూ ఉంటారు. ఉపాసన అంటే ఉప అంటే దగ్గర, వాసం అంటే ఉండడం, దేవుడికి దగ్గరగా ఉండడానికి ఎవరికి వాళ్ళు చేస్తుంటారు. కొంతమంది అమ్మవారికి పూజ చేస్తూ ఉంటారు, కొంతమంది పట్టాభిషేకం ఫోటో ఇంట్లో పెట్టుకుని దానికి అన్నీ కూడా పట్టాభిషేకం ఫోటోలో అన్ని దేవుళ్ళు ఉంటారు కదండి, అన్ని దేవుళ్ళు కూడా బొట్టు పెట్టుకుని ఇంట్లో చక్కగా ఆ పట్టాభిషేకం ఫోటో పెట్టుకుని స్వామివారికి దీపం పెట్టుకుని చేసుకుంటూ ఉంటారు అన్నమాట. సో మనము రోజుకి ఒక నామస్మరణ ఏ విధంగా చెయ్యాలి అనేటువంటి దాని గురించి మనం చెప్పుకుందాం. ఎందువల్లంటే ఈ కలియుగంలో యాగం చేయాలన్నా, హోమం చేయాలన్నా, యజ్ఞం చేయాలన్నా, వ్రతం చేయాలన్నా చాలా కష్టంగా కూడినటువంటిది. ఎందుకంటే ఖర్చుతో కూడింది. మనకి శాస్త్రం కూడా తెలీదు, అవన్నీ తెలుసుకోవాలంటే కూడా కష్టం కదండి. కాబట్టి చాలా చాలా సులభమైనటువంటి మార్గంలో ఏ విధంగా ఉపాసన చేయాలి, ఏ విధంగా దేవుడికి దగ్గరవ్వాలి, ఏ విధంగా ఆ దేవదేవుడిలో ఐక్యమైపోవాలి అనేటువంటి దాని గురించి మనందరము కూడా అత్యంత విలువైంది ఏమిటి అంటే నామస్మరణ. ఎందువల్లంటేనండి, ఒకానొక రోజునంట ఒక ఆయనకి చాలా ఇష్టం అంట ఆ స్వామిని చూడాలంటే చాలా తపన పడిపోతూ ఉండేవాడు. ఆ స్వామి ఎంత బాగుంటారు, ఎంత సుందరంగా ఉంటారు, ఆ నగలు ఎంత బాగుంటాయి, ఆ అలంకరణ ప్రియుడు ఎంత చక్కగా ఉంటారు, ఆ స్వామిని దర్శించుకోవాలి అని ఆయన వెళ్తుంటే కొంతమంది ఆయనని గట్టిగా తోసేశారంట. నీకు అర్హత లేదు, నువ్వు ఆలయానికి రావడానికి కూడా నీకు లేదు, నువ్వు వెళ్ళిపో అనేసి. చాలా బాధపడుతూ ఆలయం వెనకాతల భాగంలో కూర్చుని ఒక్కసారి ఆ దేవదేవుణ్ణి స్మరించుకుంటున్నాడంట. ఆ స్వామి ఎంత బాగుంటారు, నాకు అనుగ్రహం రాలేదు చూడ్డానికని ఆ స్వామి నామస్మరణ చేస్తూ ఉంటే ఆ స్వామి స్వయంగా భక్తుడు వైపు తిరిగిపోయాడంటండి. గోడలు చిట్లిపోయాయంటండి. ఆ భక్తుడికి దర్శన భాగ్యం కలిగిందంట. అదే ఉడిపి క్షేత్రం, శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క దర్శనం ఆ విధంగా అయిందన్నమాట. ఇప్పటికీ కూడా మనం ఉడిపి వెళ్తే కిటికీలో నుంచి చూస్తామన్నమాట ఆ స్వామిని, ఆ విగ్రహాన్ని. నేను కాబట్టి నామస్మరణ అంత శక్తివంతమైంది. నీకు ఏదొచ్చినా రాకపోయినా ఆర్తితో, భక్తితో, విశ్వాసంతో, నమ్మకంతో ఎవరైతే ఆ దేవదేవుడిని నామస్మరణ చేస్తారో వారి యొక్క కోరికలన్నీ కూడా సిద్ధిస్తాయి, వారికంతా కూడా మంగళం కలుగుతూ ఉంటుంది. ఎందువల్లంటేనండి, మొన్న ఎలాగంటే మనం ఆంజనేయ స్వామిని పూజిద్దామని ఈ 9 రోజులు ఏ విధంగా ఆంజనేయ స్వామిని పూజించాలి? ఆంజనేయ స్వామి ఎవరండి? ఆయన ఒక గొప్ప భక్తుడు. ఎవరికి? రామదూత, రామదాసానుదాసుడు అయినటువంటి ఆంజనేయ స్వామిని మనం ఏ విధంగా ఉపాసన చేయాలి? ఒక్క దేవుడికి ఒక్కొక్కటి ఇష్టం. సూర్యనారాయణమూర్తి తీసుకోండి, ఆయన నమస్కారాలు ప్రియుడు, ఆయనకి నమస్కారాలు అంటే పొంగిపోతూ ఉంటారు ఆయన. అదేవిధంగా శివుడు అభిషేక ప్రియుడు, అభిషేకం చేస్తూ ఉంటే ఆయనకి చాలా చాలా ఇష్టం అన్నమాట. అదేవిధంగా దేవదేవుడు వెంకటేశ్వర స్వామి అలంకరణ ప్రియుడు, ఆయనకు పువ్వులతో నగలతో అలంకరించుకుని అందరికీ కూడా దర్శనాన్ని కల్పిస్తూ ఉంటారనమాట. అదేవిధంగా వినాయకుడు గుంజీల ప్రియుడు, ఆయన గుంజీలు తీస్తూ ఉంటే చాలు అనమాట, ఆయన ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు, వరాలు ఇచ్చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఆంజనేయ స్వామి ప్రదక్షిణాల ప్రియుడు అనమాట. మీకు ఏది వచ్చినా రాకపోయినా rama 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 అని కూడా ఆయన చుట్టూ తిరిగేస్తూ ఉంటే మన వరాలన్నీ కూడా ఇచ్చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ 9 రోజులు కూడా మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక హనుమత్ ఆలయానికి వెళ్ళి 108 ప్రదక్షిణాలు చేస్తూ ఉండండి. ఏ విధంగా చేయాలి ప్రదక్షిణము అంటే ఒక నామస్మరణ, రోజుకి ఒక నామస్మరణతో ప్రదక్షిణాలు చేస్తూ ఉండండి. లేకపోతే ప్రదక్షిణాలు చేయలేము అంటే ఇంట్లో చక్కగా కూర్చుని ఈ యొక్క నామస్మరణ ఒక సమయం ఏర్పరచుకోండి. ఉదయం 6 నుంచి 7 దాకా కానీ, సాయంకాలం కానీ, అంటే మీ యొక్క ఉద్యోగరీత్యా మీ యొక్క టైమింగ్స్ చూసుకుని ఆ ప్రకారంగా మీరందరూ కూడా ఈ నవరాత్రులు ఏవైతే ఉంటాయో ఈ 9 రోజులు ఉగాది నుంచి శ్రీరామనవమి దాకా కూడా ప్రతిరోజు కూడా ఒక్క నామస్మరణ చేసుకుంటూ ఉన్నాం. ఇవాళ మంగళవారం అత్యంత మంగళకరం కాబట్టి అన్ని నామాలు కూడా మనం చక్కగా చదువుకుంటూ ఉన్నాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ అనేటువంటి నామస్మరణ మనం చేసుకుంటూ ఉండాలని ఈ నవరాత్రులు ప్రతిరోజు కూడా నేను ఒక్కొక్క నామం చెప్తూ ఉంటాను. ఆ యొక్క నామాన్ని మీరందరం కూడా స్మరించుకుంటూ ఆ స్వామివారి సంపూర్ణ అనుగ్రహం పొందాలని మరొక్కసారి మీ అందరికీ కూడా వసంత నవరాత్రులు ఉగాది శుభాకాంక్షలు తెలియచేస్తూ జై శ్రీరామ్, జై హనుమాన్, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.